నమస్తే. ప్రతి వ్యక్తిలో రాజసికము, తామసికము, సాత్వికము అనే లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే ఈ శరీరము పంచభూతాలతో ఏర్పడింది. ఆ పంచభూతాలు సత్వరజోతమో కణాలతో ఏర్పడ్డాయి. అంటే కారణము యొక్క లక్షణాలు కార్యంలో ఉంటాయి. అంటే కారణము లోపల సత్వ రజోతమో గుణాలు ఉన్నాయి కనుక వాటి కార్యమైన ఈ పంచభూతాల్లో కూడా సత్వ రజోతమో గుణాలు ఉంటాయి. ఆ పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరంలో కూడా సత్వ రజో తమో గుణాలు ఉంటాయి. ఈ సత్వరజో తమో గుణాలు శరీరంలోనే కాదు, మనసులో కూడా ఉంటాయి. ఎందుకంటే మనసు కూడా నిర్మించబడింది ఆ మూల కణాల ద్వారానే. కనుక మనసు కూడా సత్వగుణాన్ని, రజోగుణాన్ని, తమో గుణాన్ని కలిగి ఉంటుంది. మనిషి లోపల అకర్మణ్యత అనేది అన్నిటికంటే ప్రమాదకరం. అంటే ఏమి చేయకుండా ఉండడం అనేది ప్రమాదకరమైన విషయం. Life is time, time for work, work as worship. నిజానికి జీవితం అంటే సమయం. సమయం ఎందుకంటే పని చేయడం కోసం. పని ఎలా ఉండాలంటే దివ్యంగా ఉండాలి, దివ్యమైన పనులు చేయాలి మనం. అయితే పనులు చేయడం ముఖ్యం. కురువణ్ణే వేహి కర్మాణి జీజివేక్షితం సమాహాని వేదం అంటుంది. అంటే 100 సంవత్సరాలు మనము జీవించడానికి ఇచ్చగించాలి, కోరుకోవాలి 100 సంవత్సరాల ఆయువును. కానీ ఒక నిమిషం కూడా సమయాన్ని వ్యర్థం చేయకూడదు. అంటే కర్మలు చేస్తుండాలి. ఈ కర్మలు చేయకపోవడాన్ని అకర్మణ్యత అంటారు. కర్మ లేనప్పుడు మనకు ఫలము ఉండదు, ఫలము లేనప్పుడు సుఖము ఉండదు. ఆత్మ ఎప్పుడు ఆనందాన్ని కోరుకుంటుంది. ఎందుకంటే ఈ జీవుడు, దేవుడు, ప్రకృతి పరమాణు లోపల 3 సామాన్య లక్షణాలు ఉన్నాయి. దేవుడి లోపల, జీవుడి లోపల, ప్రకృతి పరమాణు లోపల. ఏంటి ఇది సామాన్య లక్షణం అంటే సద్గుణం ఉంది. అంటే ఇవి 3 కూడా అనాది పదార్థాలు, అవినాశి పదార్థాలు.
ఈ మూడు గుణాలు మాత్రము మూడిట్లో సమానంగా ఉన్నాయి. తర్వాత ప్రకృతి పరమాణులకు ఈ దేవుడు జీవుడు తత్వాలకు ఒక తేడా ఉంది. అవి ప్రకృతి పరమాణులు జడ పదార్థము, ఈ దేవుడు జీవుడు చేతన పదార్థాలు. అంటే దేవుని లోపల జీవుని లోపల ఉన్న సామాన్య లక్షణం ఏంటిది? చేతనం. రెండు కూడా చేతన పదార్థాలు. అంటే ప్రకృతి నుంచి విశేషమైనవి ఇవి. ప్రకృతి జడ పదార్థము, ఈ దేవుడు జీవుడు చేతన పదార్థాలు. అంటే దేవుడి లోపల జీవుడి లోపల ఉన్న సామాన్య లక్షణం ఏంటి? చేతనం. ఇక దేవుడికి జీవుడికి మధ్య తేడా ఏముందంటే, దేవుడు సచ్చిదానంద స్వరూపుడు, జీవుడు సచ్చిత్ స్వరూపుడు. అంటే దేవుని లోపల సత్తు చిత్తు ఉంది, జీవుని లోపల కూడా సత్తు చిత్తు ఉన్నాయి. కానీ సత్తు చిత్తు కాకుండా, జీవుని లోపల ఉన్న సత్తు చిత్తే కాకుండా దేవుని లోపల ఒక ప్రత్యేకమైన గుణం ఉంది, అది ఆనందం. అందుకే ఈశ్వరుని పేరు సచ్చిదానంద స్వరూపుడు, సత్ చిత్ ఆనంద స్వరూపుడు. జీవుని లోపల ఆనందం లేదు కనుక ఆనందం కావాలి. ఆనందం కావాలి అంటే జీవుడికి 5 లక్షణాలు, 6 లక్షణాలు ఉన్నాయి. ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నం అని. అంటే ఇచ్ఛ ఉంది, కోరిక ఉంది, ద్వేషము ఉంది, సుఖము ఉంది, దుఃఖము ఉంది, జ్ఞానం ఉంది, ప్రయత్నం ఉంది. అంటే జీవుడు సుఖాన్ని కావాలని కోరుకుంటాడు. అంటే సుఖాన్ని దుఃఖాన్ని కూడా భోగిస్తాడు. అదేవిధంగా సుఖాన్ని కోరుకుంటాడు, దుఃఖాన్ని ద్వేషిస్తాడు. తర్వాత సుఖాన్ని పొందడం కోసము దుఃఖాన్ని వదలడం కోసం ప్రయత్నం చేస్తాడు. దానికి ఎలా ప్రయత్నం చేస్తాడంటే ఇంతకు ముందున్న జ్ఞానం ప్రకారం సుఖానుశయి రాగ దుఃఖానుశయి ద్వేష అనేది ఒక సూత్రాలు ఉన్నాయి. అంటే ఇంతకుముందు ఏదైతే సుఖాన్నిచ్చిందో దాన్ని కోరుకుంటాడు జీవుడు. అంటే ఇంతకుముందు సుఖాన్నిచ్చిన జ్ఞానం వల్ల అతడు దాన్ని కావాలని కోరుకుంటాడు. ఇంతకుముందు కష్టం ఇచ్చిన, దుఃఖం ఇచ్చిన విషయం లోపల ద్వేషభావాన్ని కలిగి ఉంటాడు. అంటే సుఖము దుఃఖముల యొక్క అనుభవము ఇచ్ఛాద్వేషాలను కలిగిస్తుంది జీవుని లోపల. దానికి అనుకూలంగా జీవుడు ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నమే కర్మ. కర్మ చేయకుండా దుఃఖం నుంచి దూరంగా సుఖాన్ని పొందలేము. కనుక కర్మ చేయాలి. కర్మ చేయకపోవడానికి కారణం ఏంటిది? కర్మ చేయకపోవడానికి కారణము రాజసికం అధికమైన తామసికం అధికమైన జీవుడు కర్మ చేయడు. తామసికం అధికమైతే నిశ్చేష్టగా ఉంటాడు. రాజసికం అధికమైతే ఒక పనిని పూర్తి చేయలేడు, ఏ పనిని పూర్తి చేయలేడు. దానివల్ల తనకు ఫలం లభించదు. కనుక మనము కర్మ చేయాలంటే రాజసిక తామసికాలను తగ్గించాలి. పరిదృష్ట ధర్మము అపరిదృష్ట ధర్మం అని మనసుకు రెండు ధర్మాలు, రెండు రకాల ధర్మాలు ఉన్నాయి. పరిదృష్ట ధర్మము అంటే భావనలు, అంటే సత్వరజో తమో భావాలు, గుణాలు. అపరిదృష్ట అంటే కనిపించనివి ఉన్నాయి. అంటే ఆ మనస్సు మన జీవితాన్ని నడుపుతుంది, అంటే మన జీవనానికి కారణమవుతుంది. దాని నిర్మాణం లోపల సత్వగుణము, రజోగుణము, తమోగుణం ఉన్నాయి. కానీ సత్వగుణం అధికంగా ఉంది మనసు నిర్మాణం లోపల. కానీ నిర్మాణానికి అనుకూలంగానే ఉండకుండా మన యొక్క భావాలను బట్టి సత్వం అధికం కావడము, రజము అధికం కావడము, తమము అధికం కావడం జరుగుతూ ఉంటుంది. అలా రాజసికము తామసికము అనే భావాలు అధికమైనప్పుడు మనకు అకర్మణ్యత వస్తుంది, అంటే కర్మలు చేయకుండా ఉంటాము. దానివల్ల మనకు సుఖం లభించదు. కనుక మనం ఎప్పుడు కర్మలు చేస్తుండాలి. కర్మలు చేయాలంటే మనసు లోపల రాజసికాన్ని తామసికాన్ని పెంచకూడదు. రాజసికము అధికమైతే చంచలమవుతుంది, తామసికం అధికమైతే నిశ్చేష్టలమవుతాం. రెండు కూడా కర్మకు వ్యతిరేకంగా పనిచేస్తాయి, అంటే పురుషార్థం చేయనీయవు. కనుక రాజసిక తామసికాలను అదుపులో ఉంచుకొని సాత్విక గుణాన్ని పెంచుకున్నప్పుడు మనం కర్మలు చేయగలం. ఆ కర్మలు కూడా జ్ఞానయుక్తంగా ఉంటాయి.
రాజసికంగా తామసికంగా ఒకవేళ కర్మలు చేసినా అవి జ్ఞానయుక్తంగా ఉండకపోవడం వల్ల దానికి ఫలము దుఃఖమే వస్తుంది. కనుక మనము కర్మలు చేయాలి, మంచి కర్మలు చేయాలంటే రాజసిక తామసికాలను తగ్గించాలి, సాత్విక గుణాన్ని పెంచాలి. అప్పుడే మనకు సుఖం లభిస్తుంది. సాత్విక గుణం వల్ల మన లోపల జ్ఞానము పెరుగుతుంది, తర్వాత పరిశుద్ధత వస్తుంది, ఆ తర్వాత ప్రసన్నత వస్తుంది. అంటే ప్రజ్ఞ, తర్వాత పవిత్రత, తర్వాత ప్రసన్నత మూడు వస్తాయి సాత్వికతను పెంచుకోవడం వల్ల. అలాంటి కర్మలే చేస్తాము. తర్వాత మనకు భోగము అపవర్గము రెండు లభిస్తాయి. సత్వగుణము అధికం చేసుకోవాలి, రజోతమ గుణాలను తగ్గించుకోవాలి. నమస్తే.